పార్లమెంటు సంబంధించిన ఓటర్ మహాశయులందరికీ కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనము భారతదేశ ప్రధానిని ఎన్నుకునే ఓటింగ్ వచ్చేసింది. భారతీయ జనతా పార్టీ తాండ్ర వినోదరావు గుర్తు, కమలం పువ్వు గుర్తు, సీరియల్ నెంబర్ 4. ఈ అభివృద్ధి అంటేనే కమలం పువ్వు గుర్తు మీకు తెలుసు. భారతదేశంలో అభివృద్ధి అంటే ఏ ఏ విధంగా ఉరకలేస్తుందో తాండ్ర వినోదరావు గారి గుర్తు 1, 2, 3, 4, నాలుగు గుర్తు పైన ఈ విధంగా ఓటు వేసి అత్యధికమైన ఓట్ల మెజారిటీతో గెలిపించగానే విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా తాండ్ర వినోదరావు గారిని ఎందుకు గెలిపించాలి, మనం ఓటు ఎందుకు వేయాలి? విద్యావంతుడు, అధికంగా ప్రజాసేవలో అనేక కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తి కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఆలోచించి తాండ్ర వినోదరావు గారికి సీటు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా విద్యావంతుడే కాకుండా ఖమ్మం లోకల్ అభ్యర్థి, ఇక్కడ పుట్టి పెరిగిన, మన మధ్యలోనే తీసుకున్న ప్రతి ఇక్కడ పాల్వంచ, కొత్తగూడెం, ఇవి ఖమ్మం ప్రాంతాలలో చాలామంది ఆయనకు వ్యక్తిగత మిత్రులు, చుట్టాలు కానీ బంధువులు కానీ చాలామంది ఉన్నారు. అందుకని మన లోకల్ పర్సన్, ఎక్కడో పక్క జిల్లాల నుండి ఇంకా వేరే అభ్యర్థులు అయితే పక్క ఇంతకుముందు చేసిన ఎంపీ గారు మనకు ఎక్కడ కనబట్టాలో మనకు తెలిసిందే. అందుకని మనకు వేరే విషయాలు పోకుండా మనకు ఎవరైతే భారత ప్రధాని కావాల్సిన ఎన్నికలు ఇవి, వేరే ఎన్నికలు కాదు. దయచేసి ప్రజలారా అభివృద్ధికి ఓటేయండి. ముఖ్యంగా ఖమ్మం జిల్లా ప్రజలకు, ఖమ్మం ప్రజలకు ఎక్కువ తెలుసు. ఖమ్మము, పాలేరు, సత్తుపల్లి ఈ ప్రాంతాల్లో ఉన్న national green field highway, 4 line 4 way road. ఒకప్పుడు మనము ఖమ్మం నుండి హైదరాబాద్ పోవాలంటే 5 గంటలు పట్టేది, ఇప్పుడు 2.5 గంటలు. అభివృద్ధి అంటే అది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి కొత్తగూడెంలో ఎన్ఎండిసి ఫ్యాక్టరీని తెరిపిస్తారు. ఇక్కడ నుండి భద్రాద్రి నుండి న్యూఢిల్లీకి సూపర్ ఫాస్ట్ ట్రైన్లు, ఇవన్నీ ప్రతిపాదనలో ఉన్నవి. అభివృద్ధికి ఓటేయండి తప్పకుండా. భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే డైరెక్ట్ మనము మోడీ గారికి ఓటేసినట్టు. ఇప్పుడు చెప్పే కళ్ళబొల్లి మాటలు, టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు ఏది ఇలా పట్టుకొని చూపిస్తాను. గౌరవ ముఖ్యమంత్రి ఏది మన రేవంత్ రెడ్డి గారు గాడిద గుడ్లను పట్టుకొని చూపిస్తాను. మీ గుర్తు ఏంటంటే ఎవరైనా మీకు సంబంధించిన గుర్తును చూపిస్తారు. మరి సార్ గాడిద గుడ్లను చూపిస్తాడు. మరి రాను రాను మీరు ఏదైతే మీరు ఇచ్చిన 6 హామీలు ఇవ్వకపోగా ప్రజలను మభ్యపెట్టి టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టడం తప్ప కాంగ్రెస్ పార్టీని కానీ రాహుల్ గాంధీని కానీ నమ్మే పరిస్థితి లేదు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి తాండ్ర వినోదరావు గారు మరొకసారి చూడండి సోదరులారా, ఇలా ఓటు వేస్తే తప్పకుండా మన ఓటు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి చెందుతుంది. ధన్యవాదాలు. జై భారత్, జై హింద్. చేసుడేమో ఊరు ఎక్కువ అవుతాను.